హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. తిరణాలు అయితే చూస్తారు కదా, చాలా బాగా జరిగిందనమాట తిరణాల. తిరణాలు అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మా ఇల్లు అయితే చూపిస్తాను ఎలా ఉందో. తిరణాలన్నా ఇంట్లో ఏదన్నా ఫంక్షన్లు ఏదన్నా జరిగినా కూడా ఫుల్ వర్క్ ఉంటుంది కదా. నిన్నైతే బట్టలే ఆ 3 టిప్పులు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. ఇప్పుడైతే ఉదయాన్నే లేసాను, పని ఏం చేయలేదు. కాకపోతే ముందుగా ఏంటంటే అన్నం కూర అయితే వండాను. అలా వండితే ఏంటంటే మా ఆయన పనికి వెళ్తాడు, పిల్లలు స్కూల్కి వెళ్తారు, నేను ఇంటి దగ్గరే కాబట్టి స్టిచ్చింగ్ వర్క్ కూడా కొంచెం తక్కువే ఉంది. ఒక డ్రెస్ మాత్రమే ఉందన్నమాట. అది ఒక 2 రోజులు ఆగిన తర్వాత అంటే రేపు కుడతాను. బట్టలు మొత్తం అయిపోయినాయి అనమాట స్టిచ్చింగ్ వర్క్. అలాగే అన్నం కూర అయితే వండాను. ఈరోజైతే నేను బంగాళదుంపల కర్రీ అయితే చేశాను. చాలా బాగుంది. ఒక్కసారి అయితే కిచెన్ అయితే చూపిస్తాను చూడండి ఎలా ఉందో. అంటే నేను ఈ 2 రోజులు కొంచెం అమ్మవారి టెంపుల్ దగ్గరే 3 రోజులు ఉన్నాను అనమాట. అంటే మధ్యలో వచ్చి వెళ్తూ ఉన్నాను కాబట్టి కొంచెం ఏంటంటే మొన్న కడగటం అయితే కుదరలేదు అనమాట. ఇప్పుడైతే ఒకసారి అయితే చూపిస్తాను. మా కిచెన్లో చాలా నీట్గా ఉంటుందా ఆడవాళ్ళ ఇంట్లో లేకపోతే. అలాగే సామాను వంట గిన్నెలు చేసుకొని తిన్న గిన్నెలు అయితే ఎన్ని ఉన్నాయో, తిరణాలు అయిపోయిన తర్వాత ఎలా ఉందో ఇప్పుడు మా ఇల్లు మా కిచెన్ అయితే చూపిస్తాను.
హాయ్ అండి. తిరణాలు అయిపోయిన తర్వాత మళ్ళీ నా డైలీ రొటీన్ పని అయితే స్టార్ట్ అయింది. ఆడవాళ్ళు ఇంట్లో లేకపోతే ఒకసారి అయితే చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇప్పుడైతే పిల్లలకైతే బాక్స్ అయితే పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి బంగాళదుంపల కర్రీ. చింతపండు పులుసు వేయకుండా చేస్తే చాలా బాగుంటుంది. ఫైనల్లో దింపే ఒక 10 నిమిషాల ముందు కసూరి మేతి కానీ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కూర కూడా చాలా బాగా కుదురుతుంది. ఇది ఒక్కసారి కుదిరినప్పుడైతే చూపిస్తాను, మీరు కూడా నచ్చితే ట్రై చేద్దరు. కానీ ఇప్పుడైతే అన్నం అలాగే కూర బాక్సులు అయితే వేసేసాను అనమాట పిల్లలకి. పెద్దోడు కాలేజీకి వెళ్తూ ఉన్నాడు కదా, అందుకని అలా బాక్స్కి అయితే పెట్టేసాను. అన్నం వండాను, కూర వండేసాను. ఒక సైడ్ అయితే పాలు కూడా కాసాను. అంటే బ్రూ టీ అయితే తాగుతాను, అలాగే కాఫీ స్ట్రాంగ్గా ఉన్న టీ అయితే తాగను అనమాట. అది కానీ తాగానుకోండి మళ్ళీ తాగాలనిపిస్తుంటుంది. ఇప్పుడైతే చూసారా ఇలా ఉందనమాట. ఆదివారం రోజు బండ్లు చూడటానికి వెళ్ళాను కదా, ఆదివారం మధ్యాహ్నం దాకా పొంగళ్ళ కార్యక్రమం అయితే జరిగింది. ఇక ఇంటికి వచ్చి సామాను అయితే కడగలేకపోయాను అనమాట. కాసేపు అలా పడుకొని మళ్ళీ 11:30కి అలా వెళ్ళిపోయాం అనమాట. బాగా టైర్డ్ అయిపోయాం అనమాట. అంటే శనివారం నైటే తెల్లవారులు మేలుకొని ఉండటం వలన అందుకని ఆదివారం రోజు మధ్యాహ్నం దాకా టెంపుల్ దగ్గరే సరిపోయింది కాబట్టి పని ఇంక చేయలేకపోయాను. ఇక నా దోసపిండి అవన్నీ పెట్టున్నాను కాబట్టి పిల్లలు అవే యూజ్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడైతే చూడండి ఎలా ఉందో, ఫుల్ అంటే కడిగిన సామాను అన్నీ ఇలా అయితే పెట్టున్నారు. అలాగే సర్దలేదు, కొన్ని అయితే సర్దాలి. ఇక చాలా మెస్సీగా ఉంది. పానీలండి ఎక్కడైతే అక్కడ పెట్టిన గిన్నెలు అక్కడే ఉన్నాయి, అలాగే కడిగినవి కూడా అలాగే ఉన్నాయి అన్నమాట ట్రైలో. ఇక్కడైతే ఒక గిన్నె మీద ఒకటి ఎలా పేరుకుపోయినాయో చూడండి. ఆడవాళ్ళ ఇంట్లో లేకపోతే ఇలా ఉంటుందన్నమాట.
కాకపోతే ఇంట్లో పని అయితే తర్వాత అయితే చేసుకుంటాను. ముందు మాకైతే టెంపుల్లో ఆ పని అయితే మాకు అయ్యింది కదా, అంటే మా మర్దల్ని అక్కడ వరం పండేస్తాను కదా, ఆ తిరణాలకు సంబంధించింది, వారానికి సంబంధించింది ఆ పని మొత్తం అయిపోయిందనమాట. ఇంక ఇంట్లో పని అంటే ఇక ఇంకా ఇంటి దగ్గరే ఉంటాం కాబట్టి నిదానంగా చేసుకుంటాను. ఈరోజు మంగళవారం కదా, ముందైతే నేను అన్నం కూర అయితే వండేసాను, బాక్స్ కూడా పెట్టేసి పంపించేసాను అనమాట. ఇక్కడైతే ఇది ఉంది కదా పాలు కాసుకునేది, ఇదైతే కొంచెం చాలా బాగుందనమాట. ఇలా పోయటం అయితే నాకు కుదరలేదు, పడిపోతూ ఉన్నాయి. అందుకే మా ఆయన్ని అయితే పిలిచాను అనమాట. ఆయన అయితే పోసిచ్చాడు. బ్రూ కాఫీ అయితే తాగుతాను. స్ట్రాంగ్గా ఏదన్నా తాజ్మహల్ టీ అలాంటివి అయితే తాగను అనమాట. ఒకసారి అలవాటు చేసుకుంటే మళ్ళీ తాగుతూనే ఉండాలనిపిస్తుంది అనమాట. లేదా ఒక్కరోజు తాగకపోయినా కూడా తలనొప్పి వచ్చేస్తుంది. అందుకని నేను అదైతే అలవాటు చేసుకోను. ఎప్పుడైనా ఈరోజు నేను తాగాలి కొంచెం అలా ఉంది, కొంచెం హుషారుగా పని చేసుకోవాలన్నా కూడా ఇలా బ్రూ కాఫీ, టీ కాదు, అదైతే తాగుతాను అనమాట. ఇదైతే ఎప్పుడో ఒకసారి తాగినా కూడా తలనొప్పులు కానీ అలాంటివి ఏమీ రావు. ఇప్పుడైతే మొత్తానికి ఇది కూడా రెడీ అయిపోయిందనమాట. అందులో మళ్ళీ హర్షి పాపను కూడా స్కూల్కి అయితే పంపిస్తూ ఉన్నాను కదా, పిల్లలిద్దరు అయితే వెళ్ళిపోయారు. నా హర్షి పాపను కూడా పంపించేశాను. ఇప్పుడైతే ఇక మొత్తానికి బ్రూ కాఫీ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇవైతే ఆ రెండు ఇక్కడ కాఫీ కప్పులు ఉన్నాయి కదా, ఇది వచ్చేసి బ్లాక్ది వచ్చేసి నాది, బ్లూ కలర్ వచ్చేసి మా ఆయనకి అనమాట. అంటే బ్లాక్ బ్లూ ఇది డీమార్ట్లో అయితే తీసుకున్నాను, చాలా బాగున్నాయి. అందుకే నేను తిరణాలు అయితే అస్సలు తీసుకోను అనమాట. ఆ డీమార్ట్లో కాఫీ కప్పులు బాగుంటాయి. తిరణాల్లో కూడా ఆరో ఏమో 100 రూపాయలకైతే సెట్ అయితే అమ్ముతూ ఉంటారు ప్రతి తిరణాల్లో. ఎందుకులే అని, ఎందుకు డజన్లు డజన్లు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని వేస్ట్ చేసుకునే కన్నా ఒక 2-3 ఉంటే సరిపోతాయి అని స్టీల్ ఉన్నాయి, అలాగే ఇవైతే ఉన్నాయి అనమాట. ఇవే నేను సరిపెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మొత్తానికి బ్రూ కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తాగేసి మిగతా పని అయితే చేయాలి.
ఉదయం అయితే కొంచెం వేరే వర్క్ ఉండటం వల్ల సామాను అయితే కడగలేదనమాట. ఇప్పుడు సాయంత్రం 4:30 అలా అయింది టైము. ఇప్పుడైతే అంట్లు అయితే కడుగుతున్నాను అన్నీ. ఇక్కడైతే బయట అయితే వేసాను అనమాట. చూడండి ఎన్ని అయితే ఉన్నాయో. తిరణాలు కానీ ఫెస్టివల్ కానీ ఏదైనా జరిగినప్పుడు ఎక్కువగా ఏంటంటే బట్టలు, సామాను ఇవైతే ఎక్కువ పడతాయి. అసలు మధ్యాహ్నం అంతా పడుకున్నాను, ఎంత పడుకున్నా కూడా ఎంత నిద్రపోతున్నా కూడా అసలు నిద్ర చాలట్లేదు అనమాట. ఒక్క నైట్ నిద్ర కాసామంటే ఇక 7 నైట్లు నిద్ర కాసినంత దెబ్బగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఒక్కసారి అయితే చూడండి క్లీనింగ్ పని ఎంత ఉందో. అన్నం వండాలి, కూర వండాలి, బయట క్లీనింగ్ చెయ్యాలి. ఈరోజు మంగళవారం అయినా కూడా ఏది చేయలేకపోయినా, అలాగే మంగళవారం రోజు మళ్ళీ సాయంత్రం పూజ చేయాలి, అన్నం కూర వండాలి. ఆ చికెన్ కొద్దిగా ఉంది ఫ్రిడ్జ్లో అయితే పెట్టుంది, అదైతే వండాలి. ఫుల్ వర్క్ అయితే ఉందన్నమాట. నాకు వీలైనంత వరకు అయితే వీడియో అయితే తీస్తాను. ఒకసారి మా ఇంట్లో ఈ అంట్లు అయితే ఎన్ని ఉన్నాయో చూడండి. నాకు ఇట్లా చూసి భయం ఏం కాదు, కడిగేస్తా. కాకపోతే పొద్దుగితే దోమలు కుట్టే లోపు, ఎక్కువ అయ్యే లోపు కడిగేసేయాలి. అండి చూడండి, ఫంక్షన్ వచ్చినా ఏదన్నా ఇలాంటి తిరణాలు వచ్చినా కూడా ఏంటంటే కొంచెం నైట్ నిద్ర కాస్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఇలాంటి పనులు చేయడానికి కొంచెం బద్దకిస్తాం అనమాట. ఒకసారి కొంచెం బద్దకిచ్చామంటే, బద్ధకం వచ్చిందంటే కడగటం లేట్ చేసామంటే ఇలా పడుతుంది అనమాట అంట్లు. కానీ క్లీన్ చేయటం అయితే నాకేం పెద్ద కష్టమే అనిపించదు. కాకపోతే పొద్దుగుకెళ్ళకి ఇవన్నీ కడిగేసేయాలి. అలాగే ఇంకా ఇక్కడ విరజాజులు అయితే పూస్తూ ఉన్నాయి అనమాట. విరజాజులు, సెంటు జాజులు. మళ్ళీ 2 డేస్ నుంచి కొంచెం ఎండ ఎక్కువ కాస్తుంది. చకచకన అంట్లు కడిగేసి ఈ పూలు మొత్తం కోసేయాలి. బాగున్నాయి అనమాట. కొంచెం ఎండలు కానీ ఎక్కువైతే మళ్ళీ ఇవన్నీ కొంచెం సైజ్ తగ్గిపోతాయి అనమాట. గిటక పారిపోయినట్టుగా అవుతాయి. అలాగే కొన్ని గుండుమల్లి పూలు కూడా పోస్తున్నాయి ఇక్కడ. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అనమాట ఈ గులాబీలు పుయ్యటం. మొత్తం గులాబీ చెట్లు ఒక 2-3 ఉన్నాయి, అవన్నీ చచ్చిపోయినాయి. ఫైనల్గా ఇదైతే ఉండిపోయింది అనమాట. కొన్ని మొక్కలు అయితే తీసుకురావాలి, ఇంకా వెయ్యాలి. కొంచెం 2 డేస్ బాగా టైర్డ్ అయిపోయినాను అనమాట. టెంపుల్ కాడ అదంతా తిరుగుతూ నిద్ర లేకుండా ఉన్నాను కదా. కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు మాత్రం కొన్ని మొక్కలు అయితే తీసుకొచ్చుకోవాలి. ఏం మొక్కలు అయితే లేవన్నమాట. ఈ మల్లి చెట్టు అయితే బాగా ఎదిగిపోయింది, అసలు కోసేయాలి, ఆకులు కొయ్యాలి, కొమ్మలన్నీ కోసేయాలన్నమాట. ఈ చిగుర్లు వచ్చేసి ఎక్కడో అలా పోస్తున్నాయి అనమాట మల్లెపూలు. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత కొమ్మలన్నీ కట్ చేసేయాలి. అంటే పూలు పోస్తాయి అని కాదు, కొంచెం చెట్టు తగ్గిద్ది కదా, అందుకోసం.
ఇప్పుడైతే బయట అంట్లు కడగటం క్లీన్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే స్టవ్ అయితే చూడండి. అంటే నేను ఇంట్లో లేను కదా, వీళ్ళు ఏంటంటే దోశలు పోయటం, అలాగే కర్రీస్ అన్నం వండి పెట్టేదాన్ని. ఒక్కోసారి అన్నం వాళ్ళే వండుకునేవాళ్ళు అనమాట. స్టవ్ అంతా చాలా మెస్సీగా ఉంది. స్టవ్ నీట్గా ఉంటేనే మనకి కిచెన్లో వంట చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఇలాగనుంటే అస్సలు చేయాలనిపించదు. కాకపోతే పిల్లలు మగవాళ్ళు చేసుకోలేరు కదా, అందుకని ఈ 2 రోజులు కొంచెం వాళ్ళే చేసుకున్నారనమాట. ఇక నేను ఇదంతా క్లీన్ అయితే చేస్తున్నాను. ఈరోజు కొంచెం మంగళవారం అయినా కూడా తప్పదనమాట. ఇది వచ్చేసి సాయంత్రం అనమాట. నేను మళ్ళీ నైటు రసం పెట్టాను, అన్నం వండాను, కూర అంటే చికెను, అంటే సండే రోజు చికెన్ వండలేదు. ఇక సోమవారం రోజైతే మళ్ళీ మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళాము కాబట్టి ఆ రోజైతే చేయలేదనమాట. మంగళవారం అయినా కూడా ఉదయం అయితే చేయలేదు, నైటే చేశాను. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే పెందలాడే పూజ అయితే చేసేసాను. చేసిన తర్వాత ఇక అప్పుడు మాత్రం చికెన్ అయితే వండాను అనమాట. చికెను రసం చేశాననమాట. చాలా బాగా అయితే నాకు ఎప్పుడు రసం కుదరదు అనమాట చేయటం. అసలు ఎన్ని కూరలు అయితే చాలా టేస్టీగా అయితే చేస్తాను, కానీ రసం చేయటం అంటే అమ్మో అనిపించిద్ది అనమాట. అసలు మా ఆయనకి నచ్చేలాగా చేయాలి, లేకపోతే నచ్చదనమాట. అందుకే భయపడిపోతుంటాను. అలాంటిది ఏదో ఆటోమేటిక్గా చేస్తాను, అదరబెదర చేయటం అదే బాగా కుదురుతాయి కదా వంటలు. మనం ఎప్పుడైనా చాలా ఇష్టంగా చేస్తే కొన్ని అయితే కుదరవు. కొన్ని ఏంటంటే ఆటోమేటిక్గా త్వరగా స్పీడ్గా చేసేటప్పుడైతే చాలా బాగా అయితే కుదురుతాయి. అలా కుదిరినాయి అనమాట. అలాగే నేను నెక్స్ట్ వీడియోలో అంటే సాయంత్రం, అంటే ఎప్పుడు అలాగే చెప్తుంటావు అక్క, ఏంటో సాయంత్రం పెడతాను వీడియో అంటున్నావు, కానీ 2 డేస్ నుంచే చెప్తూ ఉన్నావు, సాయంత్రం పెట్టలేదు అనుకుంటున్నావు. కుదిరితే సాయంత్రం అయితే పెడతాను అనమాట. కొంచెం ఒంగోలు వెళ్ళే పని అయితే ఉంది, వెళితే సాయంత్రం అయితే పెట్టలేను, లేకపోతే రేపొద్దునైతే పెడతాను. వెళ్ళకపోతే సాయంత్రం అయితే అప్లోడ్ చేస్తాను. చాలా బాగా అయితే చేశానమాట చికెన్ కర్రీ, అలాగే రసం అయితే. ఇప్పుడైతే చూడండి మిగతా అంటే సాయంత్రం వంటలు క్లీనింగ్ పని మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఈ మెస్సీగా ఉన్న ఈ స్టవ్ అలాగే సింకు ఈ రెండు కనుక కడుక్కుంటే చాలా బాగుంటుంది. సింక్ నీట్గా ఉండాలి, అలాగే గ్యాస్ స్టవ్ కూడా నీట్గా ఉండాలి. సామాను అవి కూడా నీట్గా అంటే ఎక్కడెక్కడ సర్దుకుంటేనే మనకి తీసుకోవటానికి గబగబున వంట చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటాయి. అసలు మొత్తం టోటల్ చెప్పాలంటే కిచెన్లో నీట్గా ఉంటేనే మనకు వంట చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. అందులోకి ఏంటంటే బొద్దింకలు అలాంటివి కూడా రాకుండా ఉంటాయి అనమాట. సింక్ అయితే చాలా నీట్గా ఉండాలి, బొద్దింకలే ఉండవు. ఎప్పుడు పడ్డ అంట్లు అప్పుడే, అంటే ఉదయం కడగలేకపోయినా కూడా సాయంత్రం అయితే కంపల్సరీ కడుగుతాను. కాకపోతే ఈ తిరణాల సందట్లో పడి నాకు ఆ పనే సరిపోయింది కదా, అందుకని అన్నీ అయితే ఉన్నాయి అనమాట. లేకపోతే నైట్ అంట్లనే ఉండకుండా కడిగేస్తూ ఉంటాను. రోజుకి ఒక్కసారి మాత్రమే కడుగుతాను. ఇప్పుడైతే చూడండి ఎంత మెస్సీగా ఉన్న జిడ్డుగా ఉన్న స్టవ్ అయితే ఎంత నీట్గా అయిపోయిందో. ఇలా అయితే నీట్గా అయితే కడిగేసాను. ఇక్కడైతే చూడండి సింక్ కూడా నీట్గా అయితే కడిగేసాను. ఇదంటే స్టీల్ది కాదు కాబట్టి ఇలా ఉండిపోయినాయి. అంటే ఒక రోజంతా నైటు పగులు ఉండిపోయినాయి కదా అంట్లు, అందుకని కొంచెం అలా బ్లాక్గా అయ్యిందనమాట. కాకపోతే అక్కడ పాచి పట్టినట్టు అయితే లేదు, నీట్గానే ఉంది. ఆరిందంటే మళ్ళీ వైట్గా అయితే వచ్చేసిద్ది. మళ్ళీ తర్వాత అయితే చూపిస్తానమాట. ఏంటి సింక్ నీట్గా కడిగినా కూడా అలా ఉందని అనుకుంటారేమో, కానీ నాకు నీట్గా లేకపోతే అస్సలు నచ్చదనమాట. ఎక్కడ చెత్త అలా ఉన్నా నీట్గా లేకపోయినా అసలు ఇష్టం ఉండదు. ఇక్కడైతే చూడండి ఇక్కడ మిగతా అన్నం కూరలు ఉన్న గిన్నెలన్నీ కడిగేసాను కదా. ఇక్కడ అన్నీ ఒక స్టీల్ గిన్నెలకైతే చిన్న చిన్న గిన్నెలకైతే పెట్టేసాను. ఇప్పుడైతే మొత్తానికి టోటల్గా ఇలా నీట్గా పెట్టేసాను కదా, ఇలా ఉంటుంది అనమాట. ఆడవాళ్ళ ఇంట్లో ఉంటేనే చాలా నీట్గా ఉంటుంది. ఆ మగవాళ్ళని అయితే అనకూడదులేండి, పాపం మనకి మనం చేసినంత నీట్గా వాళ్ళైతే చేయలేరు కదా. అప్పటికి మా ఆయన అయితే హెల్ప్ చేస్తూనే ఉంటాడు. అలా చేస్తేనే నేను కొంత పని చేయగలుగుతున్నాను అనమాట. ఇప్పుడైతే మొత్తానికి ఆ స్టవ్ కిచెన్లో ఉన్న మొత్తం పని అయితే అయిపోయింది. ఇక నా సాయంత్రం అనమాట, నైట్ ఇప్పుడు 7 అలా అయింది. నా మిగతా అన్నం కూరలు అయితే వండాలి. మిగతా వీడియో అయితే సాయంత్రం కానీ రేపు కానీ అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.